పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేయర్ దొంతగాని శాంతి కోటేష్ గౌడ్, కార్పొరేటర్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నిర్వహిస్తున్నటువంటి పన్నెండో డివిజన్లో శ్రీ పోచమ్మ గుడి దేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు ఒక పెద్ద మొత్తంలో సుమారు ఒక ఏడు లక్షల రూపాయలు వెచ్చించి మన మేయర్ గారు గుడికి సహాయ సహకారాలు అందించడం జరిగింది.
ఓకే ఓకే వస్తుంది.
అలాగే కమిటీ సభ్యులందరూ కూడా సమన్వయంతో తలా ఒక్క రూపాయి వేసి సుమారు ముప్పై లక్షలతో నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయము అందరూ సహాయ సహకారాలతో జరిగింది. కానీ వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ జవహర్నగర్లో నివసించేటువంటి ప్రజలందరూ సుఖ సంతోషంతో సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ జై మాతాది, జై పోచమ్మ తల్లి.
పన్నెండవ డివిజన్లో పోచమ్మ అమ్మవారు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఇందులో విగ్రహ గుడి నిర్మాణం కొరకై కోటేష్ గౌడ్ నిర్మాణకర్తగా ముందుకు వచ్చి గుడి కట్టించడం జరిగింది. అదేవిధంగా గుడి కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు, భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేశారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.